నమస్తే అండి. అల్పపీడన ప్రభావంతో ఏపీలో ప్రస్తుతం అయితే విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. మరో 3 రోజుల పాటు ఇలాగే వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరిక జారీ చేస్తుంది. తీర ప్రాంతాల వారు అప్రమత్తంగా ఉండాలని, కోస్తాంధ్ర జిల్లాలలో పలు చోట్ల వర్షాలు ఉంటాయని, అలాగే 1-2 చోట్ల ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షాలు పడే అవకాశం ఉందని, అలాగే తీరం వెంబడ బలమైనటువంటి ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని మత్స్యకారులు వేటకు వెళ్ళొద్దని హెచ్చరించారు. ఎగువ రాష్ట్రాల్లోని ఇప్పుడు ప్రస్తుతం భారీ వర్షాలు పడటంతో కృష్ణానదికి వరద ఉధృతి పెరుగుతుంది. కర్ణాటకలోని నారాయణపూర్ జలాశయం నుంచి 95,000 క్యూసెక్ల నీటిని దిగువకు వదులుతుండడం వలన కృష్ణానది తీరాన ఉన్న గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని పోలీసు అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. అయితే దీనికి సంబంధించి గతంలో ప్రకాశం బ్యారేజీకి ఎప్పుడూ కూడా వరద నీరు వచ్చినా కృష్ణలంక ఏరియా మునిగిపోతూ ఉండేది. లక్షల క్యూసెక్కుల వరద నీరు వచ్చి పేదల ఇళ్లను ముంచేస్తూ ఉండేది. కృష్ణానది వరద ఉధృతి పెరుగుతున్నటువంటి సమయంలో కృష్ణలంక ప్రజలను అక్కడ నుంచి వేరే ప్రాంతానికి పునరావాస కేంద్రాలకు తరలించేవారు. పరిస్థితి అదుపులోకి వచ్చిన తరువాత మరలా అక్కడ ప్రజలు తమ ఇళ్లను చేరుకునేవారు. అయితే ఈ విధంగా జరుగుతూ వస్తూ ఉండేది. అయితే గత వైసీపీ ప్రభుత్వంలో తీసుకున్నటువంటి చొరవతో, జగన్ గారి యొక్క చొరవతో కృష్ణలంక ప్రజలకు శాశ్వత పరిష్కారం దక్కిందని చెప్పుకోవచ్చు. కృష్ణలంక ప్రజలను వరద నుంచి కాపాడటానికి కనకదుర్గ వారధి నుంచి కోటినగర్ వరకు కూడా 2.6 కిలోమీటర్ల పొడవున ఈ రిటైనింగ్ వాల్ను నిర్మించింది ఈ ప్రభుత్వం, అప్పటి జగన్ సర్కారు. అయితే 125 కోట్ల వ్యయంతో 3 అడుగుల వెడల్పుతో 18 మీటర్ల లోతులో ర్యాప్డ్ పద్ధతిలో నిర్మించారు దీన్ని. అయితే 8.9 మీటర్ల ఎత్తులో కాంక్రీటు రిటైనింగ్ వాల్ను నిర్మించడం జరిగింది. దీనివలన ఇప్పుడు కురుస్తున్నటువంటి భారీ వర్షాల కారణంగా ప్రకాశం బ్యారేజీకి వరద ఉధృతి పెరిగినప్పటికీ రిటైనింగ్ వాల్ కారణంగా కృష్ణలంక ప్రాంత ప్రజలు సురక్షితంగా ఉన్నారని చెప్పుకోవచ్చు. అయితే ఇదంతా కూడా మాజీ సీఎం జగను ముందు చూపు చొరవతోనే నిర్మించారు కాబట్టి నిర్మించినటువంటి ఈ రిటైనింగ్ వాల్ వల్ల కృష్ణలంక ప్రజలు ఇప్పుడైతే శాశ్వతంగా పరిష్కారం దొరికిందని చాలా ఆనందపడుతున్నారు, సంతోషిస్తున్నారు. ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు అని చెప్పుకుంటున్నారు ఇప్పుడు. అలాగే ఈ ప్రాంత ప్రజలు సుఖంగా సురక్షితంగా ఉండడం వలన వైసీపీ నేతలు కూడా ఆనందిస్తున్నారు, సంతోషం వ్యక్తం చేస్తున్నారు తమ నాయకుడు ఈ విధంగా చేసినందువలన.